ఓకే. సో మీరు అభిమానించే ఆర్టిస్టుల్లో, యాక్టర్లో పవన్ కళ్యాణ్ గారు ఒకరు కదా.
యా,
సో ఈరోజు ఆంధ్రప్రదేశ్ ఎన్నికల ముఖ చిత్రం మనకు తెలుసు.
అవును అవును.
అందులో టీడీపీ, జనసేన, బీజేపీ కూడా కలిసి కలిశాయి. సో ఈ కలయిక పట్ల అంటే మొదటేమో టీడీపీ, జనసేన మాత్రమే కలిశారు, ఇప్పుడు బీజేపీ కూడా కలిశారు. సో దీని మీద మీ ఒపీనియన్ ఏంటి? వీళ్ళ కలయిక
<laughs> యాక్చువల్లీ పాలిటిక్స్ గురించి నాకు ఓవరాల్ తెలుసు కానీ డీటెయిల్ మా తమ్ముడు కర్ణాటక చూస్తే విశ్లేషించి చింపి చేతిలో వెళ్ళిపోతాడు. వాడు నాకు చెప్తా ఉంటే గీతోపదేశం లాగా ఉంటుంది అది. I wish B J P wins.
అది ఓకే, పార్లమెంటు ఎన్నికల్లో అంటే పవన్ పవన్ కళ్యాణ్ వల్లే ఇలా ముగ్గురు కలిశారని చెప్పేసి అనుకోవచ్చా?
కాసి I tell one thing అండి, నాకు ఈ ఎలక్షన్స్లో ఏం జరుగుతుందో నేను I cannot forecast చేయలేను. కానీ నాకు ఒక అనిపించింది ఏంటంటే, ఇది ఒక ఆనెస్ట్ మనిషి నిజాయితీగా సంపాదించి ఒక తన వాయిస్, తన గొంతు ముందు పెట్టి లేదు అని చెప్పి దిగ్గజాలు కదా ఇద్దరు పార్టీలు, the other two parties T D P కానీ Y S R C P, B J P, age old parties and ఆయన పాయింట్ ముందు పెడుతూ ఆయన వెళ్తున్నారు. ఆయన తప్పు రైట్ అని కాదు. I love him man, is my favourite, one of my favourites.
అదే
So I wish him the very best. నేను ఇంకో హైలైట్
అంటే కొంతమంది ఏంటంటే ఆయన అభిమానులే హర్ట్ అయ్యారు, ఎందుకంటే అతి తక్కువ.
ఒకే విషయం అదే చెప్తాను, నీ అది ఆంధ్రాలో జరిగే విషయం, నేను Telangana domicile.
Okay,
So my influence over Andhra, నేను ఏదైనా మాట్లాడితే ఓట్లు అంత సీన్ నాకు ఉండాలిగా. శ్రీకాంత్ భారత్ మాట్లాడగానే ఓట్లు షిఫ్ట్ అయితే అంత లేదు. మీరు ఏదో అన్నారు అభిమానులు,
అంటే మరి తక్కువ. మొదట ఇరవై నాలుగు అసెంబ్లీ స్థానాలు అన్నారు, తర్వాత బీజేపీ అలయన్స్ అయిన తర్వాత మళ్ళీ అందులో మూడు తగ్గిపోయినాయి. ఇరవై ఒక్క అసెంబ్లీ స్థానాలతో అంటే నూట డెబ్బై ఐదు అసెంబ్లీ స్థానాల్లో వీళ్ళు ఇరవై ఒక్క స్థానాలతోనే సరిపెట్టుకోవాల్సినటువంటి పరిస్థితి. దీన్ని చాలామంది ఏంటంటే జీర్ణం చేసుకోలేని ఇది ఉంటారు.
డైజిన్ ట్యాబ్లెట్ ఉంటుంది భయ్య, తెలుసు, జెలుసిల్ ట్యాబ్లెట్ అని ట్యాబ్లెట్ ఇస్తే జీర్ణించుకుంటారు. ఆయన ఆయనకి ఇంటెలిజెన్స్ లేదా? సినిమాలో ఆయన హీరో హీరో పవర్ స్టార్ వదిలేండి, యాజ్ యాజ్ అ పాలిటీషియన్ ఆయనకే మేధస్ sir. He knows what he's doing. He never said that I will become C M tomorrow. అవునా కదా? హీజ్ I నేను ఒక ఒక పార్టీ పెడుతున్నాను, ముందుకెళ్తున్నాను, మార్పు తెస్తాను. లక్ష ప్రశ్నలు అడగడం అది హక్కు, ప్రజల హక్కు. సలహాలు ఇవ్వడం ప్రజల హక్కు, విమర్శించడం ప్రజల హక్కు. ఆయన చేసేది ఆయన చేస్తే ఆయనకే కదా గ్రౌండ్ రియాలిటీలో ఉన్నారు.
అదే
ఏదో ఒకటి చేస్తున్నారు, చూద్దాం అబ్బా ఏమవుతుంది. నేను నా నేను ఒక మాట అనేస్తే చేంజ్ అవుతుందని కాదు కదా, but an honest man is giving a very good attempt.
క్వశ్చన్ అడగచ్చా?
అంటే ఫండింగ్ లేకపోవడం.
ఫిఫ్టీ ఫోర్ వచ్చుంటే ఎమ్మెల్యే సీట్లు వచ్చుంటే హ్యాపీయా?
హ్మ్. అ
ఆ ఫిఫ్టీ ఫోర్ వచ్చింది వన్ సెవెంటీ ఫైవ్ అంటారు. It's relative number. He is thinking, he's coming up with a plan. Let see what will happen.
Right.
Supposing twenty one వచ్చాయి, ట్వంటీ వన్కి ట్వంటీ వన్ గెలిస్తే ఆ one seventy five one seventy five అంత సింపుల్ ఎలక్షన్. నా ఇంట్లో ఎలక్షన్ పెట్టుకుంటే ఏడుకి సిక్స్ సెవెన్ మెంబర్స్ ఉంటాం.
అదే సొగ అదే.
నేనే కరుణాకర్కి ఓటేస్తా, వాడు నాకు ఓటేస్తాడు, మిగతా అందరూ వాడికి ఓటేస్తారు. అది అంటే సిక్స్ సెవెన్ మెంబర్స్లోనే పాలిటిక్స్ ఉన్నప్పుడు రాష్ట్రం అంత తేలికైన విషయం కాదు.
అదే.
నా కోరిక ఏంటంటే I wish B J P wins,
హ్మ్.
happy.
ఎందుకంటే మోదీ
Two points by R S S and Modi.
Okay. కాకపోతే ఏందంటే ఫండింగ్ లేకపోవటం వల్ల, ఆయన చేతిలో సరైనటువంటి ఫండ్స్ లేకపోవటం వల్లే ఆహ్, అంత తక్కువ సీట్లకు పరిమితం అవ్వటానికి కారణమని ఒక క కొంతమంది లాజికల్‌గా మాట్లాడుతున్నారు. అంటే ఆయనకి ఫండ్స్ లేవు కదా పార్టీకి. ఆయన సొంతంగా సంపాదించి సినిమాల్లో
ఆయన ఫండ్స్ లేవు, ఆ డీటెయిల్స్ నాకు తెలియదు, కానీ అయితే అడిగి తీసుకునే రకం కూడా కాదు.
అదే.
ఇప్పుడు నేను పొలిటికల్ లీడర్ ఉంటే ఇవా అనేటువంటి అట్లీస్ట్ ఆయన అది కూడా చేయడం అనిపిస్తుంది నాకు.
హ్మ్.
ఆయన సంపాదించి ఆయన పెట్టాలి, ఆయన సంపాదించి ఆయన పెట్టాలి.
ఓకే.
అంటే ఆయన కట్అవుట్ అంత పెద్దదంటే నా కట్అవుట్ ఇంత. నా సినిమా నేను తీయాలంటే నేను సంపాదించిన సినిమాలు పెట్టుకుని ఎవరిని అడగలేను. అది is going on beautiful journey. ఆయన ఏం చేస్తున్నారు పవన్ కళ్యాణ్ గారు, ఏం చేస్తున్నారండి రాజకీయాల్లో?
హ్మ్.
ఆ రంగంలో దిగి జనాలకి మంచి చేద్దామని ప్రయత్నం కదా. ఎన్ని విమర్శనాలు అండి.
మీకు మరి మీ గురువు మీ గురువు చూస్తేనేమో ఆయన ఎంత వీలైనంత తగ్గించేసేసి ఆయన్ని ఆహ్, సినిమాలు సినిమా సినిమాలు తీ సినిమాలు తీయటం.
అవును అవును, అభిప్రాయం, ఆయన అభిప్రాయం, ఆయన అభిప్రాయం. నా ఆయన గారు చెప్పే మాట నేను ఏకీభవించాను, నాకు నచ్చదు అని చెప్పింది. I have a different opinion.
హ్మ్.
ఆయనకు తెలుసు అది. లేదు నువ్వు వేరేగా ఆలోచిస్తావు శ్రీకాంత్, నేను వేరేగా, ఓకే.
ఓకే. హ్మ్.
మీకు మామిడి పండు ఇష్టం, నాకు జాపండు ఇష్టం, మీకు బీజేపీ ఇష్టం, నాకు ఇంకో పార్టీ ఇష్టం, అయినా మనం కలిసి మర్యాదగా బతకగలగాలండి.
అదేలే.
అది ఒక మెచ్యూరిటీ కదా.
సో, ఈ అభిప్రాయాలు సిద్ధాంతరీత్యా తేడాలున్నప్పటికీ కూడా శ్రీకాంత్ అంటే అభిమానంతోనే మీతోటి ఆయన 'ఆర్‌జీవి' సినిమాలు తీసుకుంటూ వచ్చాడు.
ఆయన నా మీద అభిమానం అంత పెద్ద పెద్ద పదం వాడలేండి, నేను ఇంత డాన్ అంత.
హ్మ్.
ఆయన అంటే అభిమాని. See he wants to express something. ఇప్పుడు నేను బీజేపీని సపోర్ట్ చేస్తున్నా, ఎందుకు తప్పు కదా అంటే ఆయన అట్లా ఈ supporting party, what's wrong with let him support. జనాలు ఉన్నారండి రాజకీయాలు ఒక్కటి మాత్రం మనం మనం పెద్ద అనొచ్చు, జనాలు ఇట్లా అంటే ఎగిరిపోతారు, ఇట్లా అంటే కూర్చుంటారు జనాలు.
అంటే నేనేదేమంటే మీరు అభిమానించే ఒక నటుడినో లేకపోతే మీరు అభిమానించే ఒక నాయకుడినో తనని డిగ్రేడ్ చేస్తూ
సార్ ఫస్ట్ ఆఫ్
తి ఏదైనా చేశారనుకో మాములు మామూలుగా మా మనుషులకి బాధ కలుగుతదా లేదా?
నేను
రెస్పాండ్ అవుతామా లేదా?
రియాక్ట్ అవ్వనండి, రెస్పాండ్ అవుతా, రియాక్ట్ అవ్వనండి.
రియాక్ట్ అవుతామా లేదా? రియాక్ట్ అవ్వరు. ఓకే.
రెస్పాండ్ అవుతాను. అండ్ రెస్పాండ్ బై నా ఇష్టం కదా, నోటి మాటతో రెస్పాండ్ అవ్వచ్చు, లేకపోతే నా చేతులతో రెస్పాండ్ అవ్వచ్చు. ఇట్ ఈస్ నేను అభి అభిమానించే వ్యక్తిని ఎవరైనా ఏదో నాకు మాట పా మాట చంపే తప్పది.
హ్మ్.
నేను అభిమానించాను లేదా ప్రతి fundamental right and that too in politics.
అంటే అతనికి ఆ హక్కు ఉంది కాబట్టి ఫండమెంటల్ రైట్ ఉందంటారు.
ఒక లీడర్ వచ్చారంటే ఆయన్ని ప్రశ్నిస్తారు, ఆయన్ని సలహా ఇస్తారు, ఇస్తారు, నిలదీస్తారు, చేస్తారు జనాలు. ఇంకోటి, ఒక లీడర్ ఏదో మాట్లాడాడు బై ఛాన్స్, అంటే తను ఏదో ఉద్దేశించి మాట్లాడు, దాన్ని రాంగ్ పట్టేసి ఓ బతికేసి ఉంటారు, దానికి it's okay. అవన్నీ లేకుండా దేశం ముందు పోదండి. You should very politics అనేటువంటిది ప్రతి ఒక్క జీవితంలో ఉందండి. మనం ఇద్దరు మాట్లాడుకున్న ఒక పాలిటిక్స్ ఉంది దాంట్లో.
అదే. హ్మ్.
డిఫరెన్స్ ఏంటంటే ఒక ఎక్స్ట్రాడినరీ లైఫ్ కదా, good family life, is having a good phase in life, ఒక ఏజ్
అవును.
అయినా కానీ అదంతా వదిలేసి అన్న నేను, లేదురా ఇంత ఉంది కదా నా దగ్గర, లేని వాళ్ళు ఎంతో మంది చేస్తున్నారు, నాకు ఇంత ఉండి నేను చేయకపోవడం ఏంటి, నేను దిగుతాను చేస్తానని చెప్పి ముందుకెళ్తున్నారు కదా, it's a great quality.
హ్మ్.
అది పవన్ కళ్యాణ్ గారికి పరిమితం కాదు, అది ప్రతి ఒక్కరికి, పాలిటిక్స్ ఉన్న ప్రతి ఒక్క లీడర్కి అది వాళ్ళ వీక్నెస్ అనాలా, వాళ్ళ స్ట్రెంగ్త్ అనాలా, వాళ్ళ ఇష్టం అనాలా, ప్యాషన్ అనాలా, అది రకరకాలుగా అనొచ్చు.
హ్మ్. Okay.
And politics is good and మంచిది, ఆయన విమర్శించాలి.
హ్మ్.
ఇప్పుడు నేను నేను కూర్చున్నాను, నాకు ఆయన ఆయన గారు ఇష్టం, మా తమ్ముడే ఉన్నాడు, కాదన్నా పవర్ స్టార్ ఇలా మాట్లాడకుండా ఉండాల్సింది, ఆ వ్యక్తి అలా మాట్లాడి, అలా విమర్ కంపల్సరీ అనాలిసిస్ ఉండాలి, విమర్శించాలి కదా.
అదే. హ్మ్.
ఆ విశ్లేషణే లేకపోతే ఓటర్ ఎందుకు ఎత్తుతాడు ముద్ర? ఇంకోటి, నేను ఒక రాజకీయ నాయకుడు కానీ ఒక ఒక నటుడు కానీ ఎవరైనా కానివ్వండి, ఆయన్ని నేను అభిమానిస్తున్నానంటే, ఆయనకి నేను మర్యాద ఇస్తున్నా అంటే నా ప్రవర్తన ఎలా ఉండాలి?
హ్మ్.
నాకు నచ్చిన, నేను అభిమానించే మా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారిని ఎవరైనా ఒక మాట అంటే విని నా డెకరం మెయింటైన్ చేసి అని సవ్యంగా జవాబు ఇవ్వాలండి. ప్రతిక్రియ ఇవ్వడం ఈజీ,
అదే.
ఆ ప్రెషర్ని ఆ ఫోర్స్ని తట్టుకొని అబ్జర్వ్ చేసి న్యూట్రలైజ్ చేసి లాజికల్గా ఆన్సర్ ఇవ్వగలగాలి కదా.